కోర్కెల కారణంగానే మనిషి ఆలోచన మారితే, ఆర్థిక వ్యవస్థ మారుతుంది.
అవును.
ఇప్పుడు వీళ్ళ ఆలోచన కూడా అంతే అయింది. మొదట ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్పేసి పరిగెత్తుకొచ్చారు.
హ్మ్. అవును.
ఆ ఉద్యోగం వచ్చిన తర్వాతన పని భారం అనిపించింది వీళ్ళకి.
అవును.
ప్లస్ అవతలోడితో పోల్చుకుంటే, అవతల గవర్నమెంట్ ఎంప్లాయీతో పోల్చుకుంటే నేను ఎక్కువ కష్టపడుతున్నాను కదా, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ పని అన్నీ నాకు పెట్టారు, రెవెన్యూ వాళ్ళ పని నాకే పెట్టారు, కార్పొరేషన్ వాళ్ళ పని నాకే పెట్టారు, ఇవన్నీ పెట్టారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి అసలు జగన్ గనక ఓడిపోతే ఈ వ్యవస్థ అంతా పోద్ది, మనల్ని తీసుకెళ్లి ఆ డిపార్ట్మెంట్లో పెట్టేసుకుంటారు, మనం హ్యాపీగా బతకచ్చు అనుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఒక కుక్క ఇంకో కుక్కని దగ్గరికి రానియదు.
హ్మ్.
మనం చూస్తాం వీధి కుక్కల్ని, ఒక కుక్క మిగతా అవతల ఏరియా నుండి వచ్చే కుక్కని తరిమి కొడుతుంటుంది.
అవును. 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 హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, ఇంత ప్రభుత్వ ఉద్యోగులు ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఉన్నటువంటి చోటన ఈ 1,30,000 మందిని వాళ్ళు కలుపుకోవట్లే, మిగతా ప్రభుత్వ ఉద్యోగులు కలుపుకోవట్లే, వీళ్ళని అసలు పట్టించుకోవట్లే, వీళ్ళని చాలా చిన్న చూపు చూస్తున్నారు, చులకన చూపు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఉద్యోగ సంఘమే కదా, ఎందుకని ఎన్జిఓల సంఘం పట్టించుకోదు వీళ్ళని? వాళ్ళందరూ రాజకీయ ప్రేరేపితమైపోయారు నాయకులు, కాబట్టి వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
రెండవది, వాళ్ళెవరికి లేని డ్యూటీ వీళ్ళకే ఎక్స్ట్రా ఏంటి?
హ్మ్.
సచివాలయ ఉద్యోగులకి ఎక్స్ట్రా డ్యూటీ ఏంటి? వెళ్ళి మరుగుదొడ్లు ఫోటోలు తీయాల, రైట్?
అవును.
మరి అది అన్నందుకే కదా టీచర్లకు దానికి ఆపి నువ్వు ఇటుకన్నావు.
అదే.
ఇంకొకటి, ప్రతి స్కూల్లో 6,000 రూపాయల జీతం ఇచ్చి ఓ మనిషిని పెట్టారు దీనికోసం.
హ్మ్. మానిటరింగ్ టాయిలెట్స్ క్లీన్‌గా ఉండాలి.
మరి వాళ్ళు తీస్తున్నప్పుడు మళ్ళీ వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
వాస్తవంగా వాళ్ళు తీసిన ఫోటోని టీచర్ అప్లోడ్ చేసేవాళ్ళు అక్కడ, కానీ అప్లోడ్ చేయడాన్ని భారంగా చూపించి అక్కడ చేసుకొచ్చారు.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళాలంట ఉద్యోగులు.
ఏది సచివాలయ వాళ్ళ? వీళ్ళకి అసోసియేషన్ ఉంది కదా! సచివాలయ ఉద్యోగులకి.
అది నా మాత్రంగా ఉంది, అది ఈ మధ్యన పెట్టుకున్నటువంటిది, దాన్ని వాళ్ళు మళ్ళీ కన్సిడర్ చేయట్లా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అదే. ఆహా! అంటే ప్రధాన రాష్ట్ర ఉద్యోగ ఎన్‌జీఓ యూనియన్.
ఎన్జిఓ యూనియన్లు వాళ్ళు వీళ్ళని కలుపుకోవట్లా, వాళ్ళు వీళ్ళని 5వ 6వ వేల కింద చూస్తున్నా నేను అంటుంది అదే, వాళ్ళు వీళ్ళని కలుపుకోకుండా ఉండే విధంగా వ్యవహరిస్తున్నారు.
ఆ ఉద్యోగుల సంఘానికి దీనికి సంబంధం లేదు. అదే. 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 ఆ! హ్మ్.
వీళ్ళని కావాలని ఇంకా వీళ్ళని కలుపుకెళ్ళనీయకుండా వాళ్ళ నాయకత్వాలు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారు కాబట్టి వీళ్ళని దగ్గరికి రానియట్లేదు.
హ్మ్.